Gamagalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. వంకాయ కూర వంద రకాలు చేసినా ప్రతి రెసిపీ అద్భుతంగా అనిపిస్తుంది. ఎవరి చేతి వంట రుచి వారికి ప్రత్యేకం కదా. మా ఇంట్లో తరచుగా చేసే వంకాయ కూర కొబ్బరి పాలతో చేస్తాము. తిన్నవారెవరు ఆ రుచి మర్చిపోలేరు, అంత బాగుంటుంది. వండడం కూడా చాలా ఈజీ. ముందుగా ఒక కుడుక పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేయాలి. నాలుగు మీడియం సైజు టమాటాలు కట్ చేయాలి. అవి మిక్సీలో వేయాలి. ఒకటిన్నర స్పూన్ల కారం వేస్తున్నాను. స్పైసీగా తినేవారు మరో స్పూన్ వేసుకోవచ్చు. తగినంత ఉప్పు వేయాలి. మిక్సీ పట్టాలి. అరకిలో వంకాయలు లేతవి, పుచ్చులు లేకుండా చూసి కట్ చేసి ఉప్పు వేసిన నీటిలో వేసి ఉంచాలి. ఫ్రైయింగ్ ప్యాన్ స్టవ్ మీద పెట్టి తగినంత నూనె వేయాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కాజుపప్పు, సన్నగా కట్ చేసిన ఉల్లి ముక్కలు వేయాలి. పసుపు వేయాలి. ఉల్లి ముక్కలు వేగిన తర్వాత వంకాయ ముక్కలు వేయాలి. కలిపి మూత పెట్టి ఒక నిమిషం మగ్గనివ్వాలి. కలిపి మళ్ళీ మూత పెట్టి ఆవిరికి రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. పచ్చి కొబ్బరి టమాటా ముద్ద వేయాలి. పచ్చి కొబ్బరి వేరుగా మిక్సీ చేసి మరి కాసిన్ని గోరువెచ్చటి నీళ్లు పోసి మిక్సీ చేస్తే పాలు చిక్కగా వస్తాయి. అలా కూడా పోయవచ్చు, కానీ ఇలా టమాటాలతో కలిపి ముద్ద చేస్తే గ్రేవీ చిక్కగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది కూడా. మూత పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. కూర ఉడికి దగ్గరికి వస్తుంది. వంకాయ కూర పొడి పొడిగా వేపుడులాగా తినాలనుకుంటే మరో నిమిషం అలాగే స్టవ్ మీద ఉంచి కొత్తిమీర చల్లి సర్వ్ చేసుకోవచ్చు. ఈ రకం కూర వేడి అన్నం, చారు, పచ్చి పులుసు, సాంబారు అన్నంలో నంచుకోవడానికి అద్భుతంగా ఉంటుంది. అన్నం, రోటి, చపాతీలలోనికి కూర్మాలాగా కావాలనుకుంటే రెండు కప్పుల నీళ్లు పోసి రెండు నిమిషాలు సిమ్ములో ఉడికించాలి.
అల్లం వెల్లుల్లి మసాలా లేకుండా కమ్మటి కుర్మా తయారైంది కదా. మీ ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు ఈ కూర రుచి చూపిస్తే చాలా సంతోషిస్తారు. మర్చిపోలేని కమ్మటి రుచితో వంకాయ కుర్మా చేశాం కదా. మరి ఒక లైక్ వేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి బెల్ నొక్కండి. మీ ఆదరాభిమానాలకు మా thanks.
తీ. ఇంకా మళ్ళీ.